Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని వ్యక్తులు నినాదాలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనము ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్ ద్వారా 1000కి పైగా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, చిన్న లక్ష్యం నేరం అని యువతకు ఉద్బోధించినది ఎవరు? Answer B APJ Abdul Kalam. చిన్న లక్ష్యం నేరం అని యువతకు ఉద్బోధించినది APJ Abdul Kalam. Second question, Rozgar Badhao అని నినాదమిచ్చిన భారత ప్రధాని ఎవరు? రోజ్గార్ బడావో అనే నినాదమిచ్చిన భారత ప్రధాని ఎవరు? Answer C Manmohan Singh. Next question, స్వరాజ్యం నా జన్మ హక్కు అని సాధించి, స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించి తీరుతాను అని ప్రకటించినది ఎవరు? Answer C Balagangadhar Tilak. Next question, విప్లవం వర్ధిల్లాలి అని నినాదమిచ్చిన విప్లవకారుడు? Answer D Bhagat Singh. Next question, సత్యం అహింస నాకు రెండు కళ్ళు అని ప్రకటించినది ఎవరు? Answer A Mahatma Gandhi. Next question, Netaji Subhash చంద్రబోస్కి సంబంధం లేని నినాదం? Answer A do or die. ఇది మహాత్మా గాంధీ గారు ఇచ్చిన నినాదం. చలో ఢిల్లీ, జై హింద్, నాకు రక్తం ఇవ్వండి మీకు నేను స్వాతంత్రం ఇస్తాను అనేవి నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క నినాదాలు. నెక్స్ట్ క్వశ్చన్, కులం యొక్క పునాదులపై ఒక జాతిని కానీ, కులం యొక్క పునాదులపై ఒక జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేమని ప్రకటించినది ఎవరు? Answer C BR Ambedkar. Next question, భారతదేశానికి హిందూ ముస్లింలు రెండు కళ్ళు లాంటి వారు అని అన్నది ఎవరు? Answer B Sir Syed Ahmad Khan.
Next question, మానవ సేవయే మాధవ సేవ అని ప్రకటించినది ఎవరు? Answer is B Ramakrishna Mission. Next question, go back to Quran అనే నినాదం ఇచ్చినది ఎవరు? Answer A Syed Ahmad Khan. Next question, Arya సమాజం నా తల్లి, వైదిక మతం నా తండ్రి అని ప్రకటించినది ఎవరు? Answer is C Lala Lajpat Rai. Next question, వేదాలకు మరలండి, గో బ్యాక్ టు వేదాస్ అనే నినాదం ఇచ్చినది ఎవరు? Answer B Swami Dayananda Saraswati. Next question, సాహసించని వారు గెలుపు సాధించలేరు అని యువతకు బోధించినది ఎవరు? Answer C Subhash Chandrabose. Next question, నినాదాలు సంబంధిత వ్యక్తులకు సంబంధించి అసత్యమైనది? ఆన్సర్ డి జై జగత్. ఇది మహాత్మా గాంధీ గారిది కాదు. మారో ఫిరంగికో మంగళ పాండే, శ్రమ ఏవ జయతే, శ్రమ ఏవ జయతే అనేది ఇందిరాగాంధీ నినాదం. కర్ మత్ దో అనేది వల్లభాయ్ పటేల్ నినాదం. Next question, do or die అనే నినాదాన్ని ఇచ్చినది ఎవరు? Answer A Mahatma Gandhi. Next question, ముందుకు సాగండి అనే నినాదం ఎవరిది? Answer B madam Bhikaji Cama. Next question, నా దేశం నా ప్రజలు నా భాగస్వామ్యం నినాదాన్ని ఇచ్చిన ప్రధాని ఎవరు? Answer D Charan Singh. Next question, నిజాలను నిర్లక్ష్యం చేస్తే అవి రెట్టింపు శక్తితో ప్రతీకారం తీర్చుకుంటాయి అని పలికినది ఎవరు? Answer B Vallabhbhai Patel. Next question, ప్రధాని పివి నరసింహారావు జాతికిచ్చిన సందేశం?
జాతికిచ్చిన సందేశం? Answer C Desh Bachao Desh Banao. Next question, ప్రతి కంటి నుండి కారే కన్నీటిని తుడవడమే ప్రతి కంటి నుండి కారే కన్నీటిని తుడవడమే నా అంతిమ లక్ష్యమని ప్రకటించినది ఎవరు? Answer B Jawaharlal Nehru. Next question, సరైన జత. ఆన్సర్ డి పైవన్నీ సరైనవి. గరీబీ హఠావో ఇందిరాగాంధీ నినాదం, జై జవాన్ జై కిసాన్ లాల్ బహదూర్ శాస్త్రి నినాదం, ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు అని అన్నది ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ క్వశ్చన్, ఒకే జాతి ఒకే మతం ఒకే దైవం అని బోధించినది ఎవరు? Answer B Narayana Guru. Next question, రాజకీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు లాంటిది అని ప్రచారం చేసిన జాతీయ నాయకుడు ఎవరు? Answer is B Aurobindo Ghosh. Next question, భారతదేశం భారతీయుల కొరకే అని ప్రకటించినది ఎవరు? Answer is B Swami Dayananda Saraswati. Next question, quit India అని నినదించినది ఎవరు? Answer A Yusuf Meherally. Next question, Bengal విభజన దినం బ్రిటిష్ సామ్రాజ్య పతన దినం. ఇది తప్పు పడింది, పట్టణం కాదు పతనం. బెంగాల్ విభజన దినం బ్రిటిష్ సామ్రాజ్య పతన దినం అని నినదించినది ఎవరు? Answer C Mahatma Gandhi. Next question, దేవుడు అంటరానితనాన్ని సహిస్తే నేను ఆయనను దేవుడిగా అంగీకరించను అని పలికినది ఎవరు? Answer A Balagangadhar Tilak. Next question, Arya Samajam నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి అని నినదించినది ఎవరు? Answer A Lala Lajpat Rai.
జై విజ్ఞాన్ అనే నినాదం ఇచ్చిన ప్రధాని ఎవరు? Answer B Vajpayee. Next question, చెడును సహిస్తే అది మొత్తం వ్యవస్థనే నాశనం చేస్తుంది అని పలికినది ఎవరు? Answer C Jawaharlal Nehru. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మీకు ఈ క్వశ్చన్స్ అన్ని కూడా PDF రూపంలో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.